దేవుని సమస్తమైన కార్యాలను బట్టి ఆయన మనం స్తుతింప కీర్తింపబద్ధులమై ఉన్నాం. దేవుడు అనగానే మనకు ఆయన యొక్క విలువైన ప్రేమ గుర్తొస్తుంది, ఆయన చేసిన కార్యాలు గుర్తొస్తాయి. గుర్తు రాకపోతే మీరు అసలు విశ్వాసులే కాదు. ఆయన గురించి మీరు మననం చేసుకోకపోతే, ఆయన గురించి మీరు అధ్యయనం చేయకపోతే, ధ్యానించకపోతే మీరు విశ్వాసులే కాదు. Because దేవుడు అనే పదాన్ని థియోస్ అంటారు. థియోస్ గూర్చి అధ్యయనం చేసేది థియాలజీ, దైవాన్ని అధ్యయనం చేసే శాస్త్రం, దైవశాస్త్రం. ఈ దేవశాస్త్రాన్ని కనుక మనం ఎప్పుడైతే పక్కన పెట్టేస్తామో లోకంలో ఉన్న అన్ని శాస్త్రాలు మనం తలకెక్కించుకుంటాం. ఏంటంటే అలా ఎక్కించుకోకపోతే మనం బతకలేం కదా అని మీరు అనుకోవచ్చు. అఫ్కోర్స్ మనం బతకడానికి కొంత మనకి జ్ఞానం అవసరం, కానీ ఆ జ్ఞానమే మన బతుకైపోయింది అనుకోండి, మనం సృష్టికర్తను మర్చిపోయే ప్రమాదం ఎంతైనా ఉంది. కాబట్టి సృష్టికర్తను మరిచే వాళ్ళంగా మనం ఉండకూడదు, దేవుణ్ణి ధ్యానించేవారుగా ఉండాలి. దేవుడు అనగానే ఒక అద్భుతమైన కుటుంబం మనకు గుర్తొస్తుంది. దేవుడు అనగానే కుటుంబం. దేవుని కుటుంబంలో ఎవరెవరు ఉన్నారు చెప్పండి? దేవుని కుటుంబంలో ఎంతమంది ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు? ఓకే, తండ్రి అయిన దేవుడు, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ఆయన. సో ఈ ముగ్గురు కలిసి మనకి ఒక గొప్ప కుటుంబం. ఈ కుటుంబాన్ని బట్టే భూమి మీద ప్రతి కుటుంబము కుటుంబం అని పిలువబడుతుందంట. ఏ తండ్రిని బట్టి అది కుటుంబం అని పిలువబడుతుందో అంటాడు. సో ఈ కుటుంబం చాలా శ్రేష్టమైంది, ఈ కుటుంబం చాలా స్ట్రాంగ్, ఈ కుటుంబం చాలా లవేబుల్, ఈ కుటుంబం చాలా ఎఫెక్షనేటివ్, ఈ కుటుంబం చాలా సెల్ఫ్లెస్, సెల్ఫిష్నెస్ కాదు, సెల్ఫ్లెస్, స్వార్థంతో పనిచేయట్లేదు ఈ కుటుంబం, చాలా గొప్పగా పనిచేస్తుంది. ఈ కుటుంబంలో మీరు గమనించండి, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఒకరినొకరు తగ్గించుకొని ఎక్కడైనా మాట్లాడినట్టు మనం చూస్తామా? హెచ్చించుకుని ఎత్తులో నిలబెట్టి చూపించినట్టే మనం చూస్తాం. అలాగే ఈ కుటుంబంలో ఎంత బాండేజ్ ఉంటుందండి, ఎంత ప్రేమ ఉంటుందండి, అసలు ఎంత ఎఫెక్షన్ ఉంటుందండి. ఒకసారి ఆలోచించండి. సంఘం అంటే ఒక పెద్ద కుటుంబం. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు అదేగా చెప్పాను, ప్రతి క్రైస్తవ సంఘము పెద్ద కుటుంబం, ప్రతి చిన్న కుటుంబము ఒక సంఘం. ఎస్, ఒక చిన్న సంఘం, ప్రతి కుటుంబం ఒక చిన్న సంఘం, ప్రతి క్రైస్తవ సంఘము ఒక పెద్ద కుటుంబం. మనందరం కుటుంబ సభ్యులమే. అందుకే ఒకసారి మీ పక్కన ఎవరు కూర్చున్నారో చూడండి, మీ తమ్ముడు, వెరీ గుడ్, నైస్. మీ చెల్లి, ఓకే. పక్కన మీ కులం వాడినే కూర్చోబెట్టుకుందాం. ఇలాంటి ఆలోచనలు మనకి ప్రారంభం నుంచి లేవు, ఎప్పుడు రావు, ఉండవు, ఉండబోవు. అలా ఉంటే అది క్రైస్తవ సంఘం అని పిలిపించుకోవడానికి అర్హతే లేదు. మనందరం ఒకే తల్లి బిడ్డల్లాగా ఇక్కడున్నాం. అందుకే ఎవరికైనా కష్టం వస్తే మనం వెళ్ళి అడ్డుపడాలి. ఒకని సుఖదుఖములందు మరి ఒకడు పాలుభాగం తీసుకోండి అంటున్నాడు. అందుకే సంఘానికి ఉన్నటువంటి బెస్ట్ క్వాలిటీస్ అండి, మీరు ప్రారంభం నుంచి చూస్తే నాకు ఇప్పటికీ చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అదేమంటే తమ చరస్థిరాస్తులు నమ్మి తీసుకొచ్చి అపోస్తల పాదాల దగ్గర పెట్టారట. ఇక్కడ ఒక్కసారి ఆగి ఆలోచించండి. చరస్థిరాస్తులు, ఇప్పుడు శ్రీన్ గారికి 1,00,000 రూపాయలు ఆస్తుంది ఆ రోజుల్లో, శేఖర్కి పాపం 10,000 ఉన్నాయి. వాళ్ళ నాన్న పెద్ద సంపాదించివ్వలేదు, వీళ్ళ నాన్న చాలా సంపాదించి ఇచ్చాడు. ఆ పక్కన కూర్చున్నాడు విజయ్ గారు, విజయ్ గారికి ఏకంగా 10 లక్షలు ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళు ముగ్గురు ఒకేసారి వాక్యం విన్నారు. వీళ్ళ ముగ్గురులోనూ ఒకేసారి హృదయంలో దేవుని వాక్యం కార్యం చేయడం స్టార్ట్ చేసింది. వీళ్ళు ముగ్గురు అపోస్తలుల పాదాల దగ్గర పెడదాం అనుకున్నారు. ముగ్గురు తెచ్చి పెడతారు. ముగ్గురు తెచ్చిపెట్టింది సమానమేనా? సమానమేనా? లోకపు లెక్కల ప్రకారం సమానమా? కాదు. ఇందులో ఎవరు ఎక్కువ? విజయ్ గారు ఎక్కువ. సెకండ్ ప్లేస్ ఎవరికి? శ్రీనికి. థర్డ్ ప్లేస్ ఎవరికి? కానీ ముగ్గురు తీసుకెళ్ళి అక్కడ పెట్టాలి. ఇప్పుడు ముగ్గురిని ఒకసారి నించోబెడితే ముగ్గురు అకౌంట్లో ఎంత అవుతాయి? నిల్ అవుతాయి. ముగ్గురు అకౌంట్లో మళ్ళీ కొంచెం నువ్వు ఎక్కువ ఇచ్చావు కదా నువ్వు ఎక్కువ తీసుకో, నువ్వు తక్కువ ఇచ్చావు కదా తక్కువ తీసుకో, నువ్వు సమానంగా ఇచ్చావు కదా సమానంగా తీసుకో, ఇలాంటి లెక్కలే లేవు. అందుకే వాళ్ళ లెక్కలు అద్భుతంగా ఉండేవి. బర్నబా అనే గొప్ప సేవకుడు కూడా ఈ లెక్కల్లోకి చేర్చబడ్డాడు. తెలుసు కదా మనకి బర్నబా ఏం చేశాడు? బర్నబా తన భూమి నమ్మి దేవునికే ఇచ్చెను, మీలో ఎవరైనా పరలోకం వెళతారా? బైబిల్ ఎప్పుడైనా పరిశీలించారా? చాలా రోజులైంది కదా పాటలు వినివి. సో బర్నబా తనకున్నటువంటి దాన్ని దాచుకోకుండా ఒక పిలుపు వినబడినప్పుడు ఇచ్చేశాడు. అది ఆ కాలం. ఓకే, అది ఆ కాలం. వాళ్ళలో నాకు ఎప్పుడు అనిపిస్తూ ఉంటుందండి, విజయ్ గారికి నేను ఇంత ఎక్కువ ఇచ్చాను కదా, నేను మరీ బొత్తిగా 10,000 ఇచ్చిన శేఖర్తో పాటు కలిసి ఉండడం ఏంటి, బొత్తిగా నా స్టాండర్డ్ ఏంటి అసలు, నా స్టేటస్ ఏంటి? యాక్చువల్గా ఇప్పుడు వీళ్ళ ముగ్గురులో ఎవరు గొప్ప? నేనే కదా గొప్ప, ఎక్కువ ఇచ్చింది నేనే కదా, ఎక్కువ ఇచ్చిన నాతో వీళ్ళిద్దరిని కలిపేశాడేంటి దేవుడు అని ఒకవేళ ఆయన అడగడం కనుక స్టార్ట్ చేస్తే నెక్స్ట్ మినిట్లోనే అతను సంఘంలో ఉండే అర్హతను ఏమైపోతాడు? కోల్పోతాడు. సంఘానికి అలాంటి భేదాలు లేవు. అంత గొప్ప మానసిక స్థితి రావాలనే అలాంటి విప్లవం ఒకటి పుట్టింది ఆ రోజుల్లో. ఎంత గొప్ప విప్లవం అది, చిన్నదేం కాదండి, చాలా గొప్ప విప్లవం. అలాంటి విప్లవానికి నాంది పోశారు యేసుక్రీస్తు ప్రభువారు.
అలాంటి విప్లవాన్ని కొనసాగించారు అపోస్తలులు. దాన్ని ఇంకా ఇంకా తరాల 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 వెంబడి తీసుకెళ్ళిపోయారు ఆది సంఘ క్రైస్తవులు. హింసలు పడ్డారు, శ్రమలు అనుభవించారు, కుటుంబాలను కోల్పోయారు, మాటలు పడ్డారు, కొన్ని కొన్నిసార్లు అవయవాలు తగినరికించుకున్నారు, చర్మాలు ఓడబొల్పించేసుకున్నారు. ఇక ఏమీ లేదు జీవితంలో అనే స్థాయికి వెళ్ళిపోయినప్పుడు పరలోక రాజ్యం వాళ్ళకి ఉన్నతమైనదిగా కనపడింది. స్టెఫెన్ రాళ్లతో కొట్టబడేటప్పుడు ఆయన కళ్ళెదుట ఏం కనపడుతుంది ప్రియులారా? స్టెఫెన్ శ్రమలో నలిగిపోతున్నప్పుడు ఆయన కళ్ళెదుట ఏం కనపడుతుంది? ఎస్, పరలోక రాజ్యము తెరవబడుటయు గొప్ప ఆశీర్వాదం, గొప్ప ఆశీర్వాదం. అయితే ఇంత గొప్పగా పనిచేసిన ఈ అపోస్తలు కానీ సంఘ సభ్యులు కానీ వీళ్ళందరిలో ఉన్న ఒక కామన్ పాయింట్ కుటుంబం నుంచి తీసుకొస్తున్నాను నేను. ప్రారంభంలో ఈ ప్రపంచాన్ని ఏర్పాటు చేసిన అతిపెద్ద అద్భుతమైన కుటుంబం దేవుని కుటుంబం నుంచి క్రైస్తవ సంఘానికి వచ్చేస్తే అది అభివృద్ధి చెందటానికి, ఆ సంఘం స్థిరపడి అభివృద్ధి చెందటానికి విజయ రహస్యం ఏంటో తెలుసా? ఒకసారి చూద్దాం అపోస్తుల కార్యములు. ఆ సీక్రెట్, సక్సెస్ సీక్రెట్. ప్రతి ఒక్కళ్ళకి సక్సెస్ అవ్వాలని ఆశ, అవునా కదా? సక్సెస్ అవ్వాలని ఆశ. ఎందులో సక్సెస్ అవ్వాలి? అన్నింట్లోనూ. చేసే వ్యాపారాల్లో సక్సెస్ అవ్వాలి, ఉద్యోగాల్లో సక్సెస్ అవ్వాలి, చదువుల్లో సక్సెస్ అవ్వాలి, ఎగ్జామ్స్లో సక్సెస్ అవ్వాలి. కానీ చాలామంది మర్చిపోయేది ఏంటో తెలుసా? కుటుంబంలో సక్సెస్ అవ్వాలి. దేవునిలో ఉన్నవాళ్లే, దేవునిలో ఉన్నవాళ్లే. నీ ఫ్యామిలీలో నువ్వు సక్సెస్ఫుల్ లైఫ్ లీడ్ చేయాలి. ఏది ఫ్యామిలీలో సక్సెస్ అంటే? సమాధానకరమైన స్థితి, నిమ్మళకరమైన స్థితి. ఏదో ఒక పాత పాటలో ఉంటుందండి, దేవా మా కుటుంబం పాటలో అనుకుంటా. ఎస్, అందులో ఒక చరణం ఉంటుంది, గుర్తుందా మీకు? నెమ్మది గల ఇల్లు నిమ్మళమగు మనసు ఇమ్మహిలో మా కిమ్మయ్య అడుగుతాడు భక్తుడు. నెమ్మదిగా ఉండాలి నా ఇల్లు ఎప్పుడు. నా వంటగదిలో సౌండ్ వస్తే నాలుగు ఇళ్ళు అవతలకి వినిపించడం కాదు. మేము మాట్లాడుకుంటుంటే మేము మాట్లాడుకునేది మొత్తం పక్కింట్లో వాడికి తెలిసిపోవడం కాదు. ఇలా కాదు, నా కుటుంబం అంత బలహీనంగా ఉండకూడదు, బలంగా ఉండాలి. ఎవరో మరి పాతకాలంలో భక్తులు అంత ఇది, అంత విశ్వాస స్థాయి కలిగి రాశారు. మరి ఈ సక్సెస్ అనేది మనకు దూరం అయిపోతుంది రోజు రోజుకి. సంఘాల్లోనూ దూరం అవుతుంది, కుటుంబాల్లో దూరం అవుతుంది, దేవుని దగ్గర వ్యక్తిగతంగా కూడా నీకు సక్సెస్ అనేది ఉండట్లేదు. ఆ సమాధానం, ఆ నిమ్మళమైన పరిస్థితి, దేవునిలో నేను బాగున్నాను అనే ఒక నిశ్చయత. బైబిల్ చెప్తుందండి రక్షణ నిశ్చయత. ఆ రక్షణ నిశ్చయత కూడా మిస్ అవుతున్నటువంటి కాలాన్ని మనం చూస్తున్నాం. అపోస్తుల కార్యాలు. ఇప్పుడు మనం ఒక సక్సెస్ సీక్రెట్ చూద్దాం. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 43వ వచనము. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 43. ఒక్కసారి జస్ట్ ఆ పైన ఒక్క సెంటెన్స్ మాత్రం నోట్ చేయండి.
అప్పుడు ప్రతివానికి భయము కలిగాను. అది ఒక్క ముక్క చాలు, నేను తర్వాత మళ్ళీ మాట్లాడతా. ఏం కలిగాను? ఎస్, ఇక్కడ నాకు భయం ఉందండి అనేవాళ్ళు చేయొద్దండి. Very good. నేను ఎవ్వరికి భయపడను, నేను ఎవరికి తల దించేది లేదు అనేవాళ్ళు చేయొద్దండి. క్వశ్చన్ నేను ముందు అడిగిన ప్రశ్నకి రెండో అడిగిన ప్రశ్నకి ఏమన్నా తేడా గమనించారా? భయం, రకరకాల భయాలు ఉంటాయి, కానీ అసలైన భయం మనిషికి చాలా అవసరం. నేటి యవ్వనస్తుల్లో కూడా అది లోపిస్తుందేమో, చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది నాకు. దేవుని భయం, ప్రతి వానికి భయం ఉండాలి. అసలు ఒక రకంగా చెప్పాలంటే మామూలుగానే కొన్ని విషయాలకి భయపడుతూ ఉంటే, కొన్ని విషయాలకి మనం హద్దుల్లో ఉంటే జీవితాలు బాగుంటాయండి. అవునా కాదా? బౌండరీస్ పెట్టుకుంటే జీవితాలు బాగుంటాయండి. నేను యవ్వనస్తుల పిల్లలకి చాలాసార్లు చెప్తా ఉంటాను, సెట్ your boundaries. నీ బౌండరీస్ నువ్వే పెట్టుకో, మరొకటి వచ్చి పెట్టడం కాదు. Set your boundaries. ఈ బౌండరీస్కి నువ్వు స్థిరపడి ఉండు, దానికి నువ్వు లాక్ అయిపో. భయం, దేవుని భయం అత్యంత శ్రేష్టమైనది. దేవుని యందు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలం అంట. అప్పట్లో వాళ్ళకి సూచక క్రియలు చూసి, మహత్కార్యాలు చూసి వాళ్ళకి చాలా భయం వేసింది. ప్రతి వానికి భయం కలిగిందట. అనేక మహత్కార్యాలు, సూచక్రియలు అపోస్తుల ద్వారా జరుగుతున్నాయట. విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి తమకు కలిగినదంతా సమిష్టిగా ఉంచుకున్నారు. ఆ కాలం అది. విశ్వసించిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు? ఏకముగా కూడి. ఆ మాట అలా అండర్లైన్ చేసుకోండి. విశ్వసించిన వారందరూ ఎలా ఉన్నారు? ఏకముగా ఉన్నారు. ఏకం, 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 oneness. This is the real oneness. ఏదండి వన్నెస్ అంటే? ఇది మనకి ఇక్కడ లేఖనాల్లో కనిపిస్తుందే, అది నిజమైన వన్నెస్. ఏకముగా కూడారు. దేవుని కుటుంబంలో ఏకత్వం ఉంది. సంఘం సక్సెస్ అవ్వాలన్నా, మన కుటుంబం సక్సెస్ అవ్వాలన్నా, మన వ్యక్తిగత జీవితం దేవుని దగ్గర సక్సెస్ అవ్వాలన్నా కావాల్సింది ఏకత్వం, ఏక మనస్సు. బైబిల్ దాని గురించి చాలా చాలా చెప్పింది. అయితే ఒక చిన్న సంఘటన నేను చూపించి నేను ముగించేస్తాను. ఏక మనస్సు, ఏకత్వం అంటే ఒకే మాట, ఒకే బాట. బైబిల్ గ్రంథంలో అలాంటి వాళ్ళని చూస్తే, అలాంటి భార్యాభర్తలు మనకి చాలా చక్కగా కనిపిస్తారు. ప్రార్థనలో ఒకరు, పోరాటంలో ఒకరు, పరిచర్యలో ఒకరు, వాళ్ళు సువార్త ప్రకటనకి వెళ్ళాలన్న వాళ్ళు ఒకటే, ఇంకా అకుల ప్రిస్కిల్ల. సో ఇలా ఇంకా చాలామంది మనకు కనిపిస్తూ ఉంటారు. అయితే ఒకనాడు పౌలు గారు ఒక సంఘానికి లేఖ రాశారు. మనలాగే ఈరోజు రాజమండ్రిలో ఇలా ఒక ప్రాంతంలో కూడుకుంటున్నాం మనం, ఒక సంఘం అని పిలిపించుకుంటున్నాం. అలాగే పౌలు గారు ఒక సంఘానికి లేఖ రాశారు. లేఖ తను రాస్తున్నప్పటికీ ఆయన కొన్ని బంధకాల్లో ఉన్నాడు. ఈజీగా ఏమీ రాయలేదు. కష్టంలో ఉండి అవతలి వాళ్ళని బలపరచాలని రాశాడు. ఆయనతో పాటు ఒక హెల్పర్ని వేసుకున్నాడు.
హెల్పర్ని వేసుకున్నాడు లెటర్ రాయడానికి. ఆయనే తిమోతి. తిమోతి పౌలు కలిసి లెటర్ రాశారు. ఎవరికంటే ఫిలిప్పి అనే ఒక సంఘానికి లేఖ రాశారు. ఫిలిప్పి అనే ఒక సంఘానికి లేఖ రాశారు. సుమారుగా 4 చాప్టర్స్ ఉంటాయి అందులో. 4 అధ్యాయాల ఒక పత్రిక. 4 అధ్యాయాల ఒక పత్రిక. ఈరోజు అనేక దేశాలలో చర్చిలు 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 అని చెప్పుకుంటున్నామే మనం. ఎంతోమంది చర్చిలుగా ఏర్పాటవుతున్నారే. ఇలా ఎంతోమంది చర్చిలుగా కూడుకుంటున్న వాళ్ళందరికీ ఎన్నెన్నో సంగతులు, సందేశాలు, హెచ్చరికలు, జాగ్రత్తలు బోధించగలిగిన కెపాసిటీ ఉన్న బుక్ అండి. 4 చాప్టర్స్ మాత్రమే ఉంటాయి. ఒకసారి మనసు పెట్టి చదవండి. ఈ 4 చాప్టర్స్లో అపోస్తులైన పౌలు ఎక్కువ క్యారెక్టర్స్ని మెన్షన్ చేయలేదు, తక్కువ క్యారెక్టర్స్ని మాత్రమే మెన్షన్ చేశారు. సుమారుగా ఒక 5 క్యారెక్టర్స్ని మాత్రమే మెన్షన్ చేశారు. అదేంటో కూడా నేను చెప్తాను. అయితే ఫిలిప్పి పత్రిక ఒకసారి తీయండి దయచేసి. ప్రారంభ పలుకులు, వీటిని మీరు నిర్లక్ష్యం చేయొద్దు. మనం ఇలా ఒక సంఘంగా కూడుకుంటున్నాం. ఈ సంఘం ఇంకా దినదినాభివృద్ధి చెందాలి. సంఘం డెవలప్ అవ్వాలి అంటే మనుషులను బట్టి కాదు, కానీ చేర్చుచుండినటువంటి ప్రభువుని బట్టి అది జరుగుతుందంట. కాబట్టి ఆ సంఘంలో నిలకడగా ఉండడం అనేది నీ మీద ఆధారపడి ఉంటుంది. దాన్ని ఎప్పుడూ నువ్వు కోల్పోకూడదు. ఫిలిప్పి పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనం. ఫిలిప్పి పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనం. కావున నేను అపేక్షించు నా ప్రియ సహోదరులారా, నా ఆనందం, నా కిరీటం, నా ప్రియులారా. ఇక్కడ నేను ఫిలిప్పి సంఘం గురించి ఒక మాట చెప్పాలండి. ఫిలిప్పి అనే సంఘం చాలా బెస్ట్ క్యారెక్టర్స్ ఉన్న సంఘం. ఎంత బెస్ట్ క్యారెక్టర్ ఉందంటే ఈ సంఘానికి, మాసిడోనియాని విడిచేసి పౌలు గారు వచ్చినప్పుడు ఇచ్చే విషయంలో, పుచ్చుకునే విషయంలో ఫిలిప్పి సంఘం తప్ప మరెవ్వరూ పౌలు గారితో పార్ట్నర్షిప్ తీసుకోలే. అంటే మీకు అర్థం అవ్వాలి. అంటే పాలిభాగం తీసుకోవడంలో ముందున్న సంఘం ఏ సంఘం? ఫిలిప్పి సంఘం. ఇచ్చే విషయంలోనూ పుచ్చుకునే విషయంలో. పౌలు గారి దగ్గర నుంచి ఏముంటాయండి పుచ్చుకోవడానికి? ఆయన ఇచ్చేవి చాలా అద్భుతమైన గొప్ప ఐశ్వర్యం అండి. ఆయన భూ సంబంధమైనవి ఇవ్వకపోవచ్చు. ఏమిస్తాడు ఆయన? మీకు గుర్తుందా, ఒకనాడు మెట్ల దగ్గర కూర్చుని దావీదు కుమారుడా నన్ను కరుణించని కేకలేస్తుంటే, అలాంటి పొజిషన్లో ఉన్న వాళ్ళని మాకు ఏమిస్తాం ఏమిస్తాం అని కేకలేస్తుంటే పేతురు గారు ఏమంటారు ఒక రోజున? నీకు ఇవ్వడానికి వెండి బంగారాలు నా దగ్గర లేవు, కానీ మాకు కలిగిందే మేము మీకు ఇస్తున్నాం, నజరేయుడైన యేసు నామంలో. ఎస్, నజరేతులో నుంచి ఏదైనా మంచిది రాగలదా అన్నప్పుడు మంచిది వచ్చింది, ప్రపంచానికి చాటి చెప్పి చూపించేసింది.
మంచిది, అద్భుతమైన మంచి అంటే ఆయనేనండి. God is good, God is good. అలాంటి గొప్ప గాడ్ యేసుక్రీస్తు ప్రభువారు. ఆ యేసుక్రీస్తు ప్రభువారిని ప్రకటించడం కంటే గొప్పది ఇంకేం లేదు. పౌలు గారు అది ఇచ్చేశారు వాళ్ళకి. ఇచ్చుటలోను పుచ్చుకొనుటలోను ఫిలిప్పీ సంఘం గొప్పగా ఉందంటే, మీరు కావాలంటే ఆ 4వ అధ్యాయంలో మీరు 10 నుంచి కిందకి చదివితే వాళ్ళు ఎలా పౌలు గారితో ట్రావెల్ చేశారో చెప్తారు. ఇంకా ఫైనల్లీ ఫిలిప్పీ సంఘం వాళ్ళ మనసు చెప్తాను మీకు, చెప్పి నేను ముగిస్తాను. ఫైనల్లీ ఫిలిప్పీ సంఘం వాళ్ళకి పౌలు గారికి ఏదైనా మంచి పద్ధతులు, మంచి పదార్థాలు, మంచి పద్ధతులు ఆయన దగ్గర నుంచి నేర్చుకోవడం ఇష్టం, మంచి పదార్థాలు ఆయనకి ఇవ్వడం ఇష్టం. మీరు పంపిన వాటి వల్ల నేను చాలా సంతోషపడుతున్నాను అని చెప్పేసి లాస్ట్లో ఆయన చెప్తాడు. అంటే ఏంటి, ఇక్కడ ఫిలిప్పీ సంఘానికి ఏ బుద్ధి ఉంది? ఇచ్చే గుణం ఉంది, సేవకుణ్ణి ఉన్నతంగా చూసుకోగలిగిన గుణం ఉంది, ఈయన సేవకుడు అని మనస్ఫూర్తిగా గౌరవించగలిగిన గుణం ఉంది కదా ఫిలిప్పీ సంఘానికి. ఇంత గొప్ప క్వాలిటీస్ 4 అధ్యాయాలు 4 చాప్టర్స్లో ఎక్కడ పౌల్ గారు వాళ్ళని వాళ్ళ మీద మీరు అలాగా, మీరు ఇలాగా, మీరింతే, మీరంతే, మీరు ఇంకా మారరు, ఇలాంటి ఎక్కడ మనకు కనబడవండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి అసలు ఈ పత్రిక అంతా. ఒక్క చోట మాత్రం ఏదో ఒక సంగతి మనకు చెప్తున్నారేమో అనిపిస్తుంది. అదేంటో నేను చూపిస్తాను. 4వ అధ్యాయంలో మొదటి వచనం మనం చదివాం కదా, నా కిరీటమైన నా ప్రియులారా ఇట్లు ప్రభువునందు మీరు స్థిరులై ఉండండి అని చెప్పి 2వ వచనం, ప్రభువునందు ఏక మనస్సు కలవారై ఉండుడని యువదియను సుంటుకేను బతిమాలు కొంచున్నాను. ఏమంటున్నాడు? ప్రభునందు ఏక మనస్సు కలవారై ఉండండి అని ఏం చేస్తున్నాడు? ప్రభునందు బతిమాలుకుంటున్నాడట. ఎవరిని ఎవరు బతిమాలుతారండి? ఎవరిని ఎవరు బతిమాలుతున్నారు ఇక్కడ? బతిమాలుతున్నారు. ఇప్పుడు ఆ లైట్ నా కళ్ళకు కొడుతుంది, లైట్ కట్టేయండి అన్నాను, ఎవరు పట్టించుకోలే. మళ్ళీ నేను కొంచెం చెప్తాను, ఏమయ్యా నీకు వినిపించట్లేదా లైట్ కట్టు అంటాను. ఇక అయినా మీరు పట్టించుకోవట్లే, అవసరం నాది. అప్పుడు నేనేం చేస్తాను, ఓ మెట్టు దిగి బాబు కొంచెం లైట్ కట్టాయమ్మా అంటాను. అలా చెప్తేనేగా ఇలాంటి పిల్లలు వింటారు. కాళ్ళ మీద కాలు వేసుకుని నేను ఎవరో తెలుసా, నువ్వు లైట్ కట్టకపోతే నేనేం చేస్తానో తెలుసా అన్నాను అనుకో, అక్కడ వర్కౌట్ అవ్వదు. ఏం చేయాలి? ఒక మెట్టు దిగైనా నేను బాబు బాబు కట్టమ్మా, నా బాబు కదూ తెచ్చిపెట్టమ్మా ఇలా అంటాం కదా. బతిమాలుకునే పరిస్థితి వచ్చిందంటే దాని ముందు ఏ స్టేజ్ ఉండుండొచ్చు? మాట వినని స్టేజ్ ఉంది. మీకు అర్థమైందా? ఇక్కడ బతిమాలుతున్నాడు ఎవరిని? 2 క్యారెక్టర్స్, యువోదియా సుంటుకే. యువోదియా సుంటుకే లేడీస్, వీళ్ళిద్దరూ కూడా ఫిలిప్పీ సంఘం, ఇంత ఉన్నతమైన సంఘం, ఈ సంఘంలో ప్రయాసపడిన వాళ్ళే, మామూలు వాళ్ళు కాదండో వీళ్ళు. ఎలా ప్రయాసపడ్డారో తెలుసా? సూపర్ ట్విస్ట్ ఉంటుంది ఇక్కడ. వాళ్ళు మామూలు వాళ్ళు కాదు, వాళ్ళు చిన్నవాళ్ళు కాదు, వాళ్ళు ఒక స్థాయిలో కష్టపడిన వాళ్ళు. ఏ స్థాయి తెలుసా వాళ్ళది? చూడండి వాళ్ళ స్థాయి ఏంటో చూడండి.
మూడో వచనం. అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు కనుక వారికి సహాయం చేయమని నిన్ను వేడుకుంటున్నా. ఆ సహకారుల పేర్లు జీవగ్రంథమందు. చాలాసార్లు మనం ఈ వచనం చదువుతాం, జీవగ్రంథంలో పేర్లు రాయబడి అంటే వెళ్ళయ్యని మనం గొప్పగా మాట్లాడుకుంటాం. అఫ్ కోర్స్ జీవగ్రంథంలో రాయబడిన వాళ్లే, అయితే వాళ్ళలో ఒక చిన్న చిన్న లోపం కనబడుతుంది అంటున్నాడు పౌల్ గారు. ఏంటా లోపం? వెరీ గుడ్, ఏక మనస్సు వాళ్ళకి లేదు. సంఘం ఎప్పుడైనా నిలబడాలంటే సంఘం పాటించాల్సిన సూత్రాలలో గొప్ప సూత్రం ఏంటంటే ఏక మనస్సు అండి. ఖచ్చితంగా అది ఎప్పుడు వస్తుందో తెలుసా? క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు మీరు కలిగి ఉండండి. ఆ మనస్సు ఎక్కువ, మెజారిటీ ఆఫ్ పీపుల్, ఎక్కువ శాతం మంది ఒకే మాట మీద ఉండాలి. ఏంటంటే మరి మోషే గారికే తప్పలేదు కదా, ఆయన నడిపించేటప్పుడు చాలామంది ఏక మనస్సు కలిగి లేరు కదా, మరి ఏంటి మీరు ఇలా చెప్తున్నారని మీరు నన్ను అడగొచ్చు. అఫ్ కోర్స్ మోషే గారికి తప్పలేదు, పౌలు గారి పరిచర్యకి తప్పలేదు, చాలామంది గొప్ప గొప్ప సేవకులకు కూడా తప్పలేదు. మరి మనమెంత కదా? ఏక మనస్సు మెజారిటీ ఆఫ్ పీపుల్కి ఉండాలి. ఎక్కువ శాతం మంది ఏక మనస్సు కలిగి ఉంటేనే కార్యాలు గొప్పగా జరుగుతాయి. సెమినార్ రాబోతుంది, అందరూ కలిసికట్టుగా మనందరం కలిసి కష్టపడకపోతే పనులు జరుగుతాయా? జరగవండి. ఎవరికి ఇవ్వబడిన, ఎవరికి కేటాయించబడిన పనులు వాళ్ళు చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి. ఎందుకంటే మనకు కొంచెం పని ఉంది. ఇప్పుడు ఇక్కడ సంఘంలో ఇక్కడ కొంచెమే ఉంది, బయటికి వెళ్తే జీవితకాల పని ఉంది. సంఘంలో కొన్ని గంటలే ఉంటుంది మన పని, కూర్చొని వెళ్ళడం కొంచెం పనే. బయటికి వెళ్ళిపోయామంటే yes, it's a life time work. దానికి ఇంకా ఎండింగ్ లేదు. నీ చివరి శ్వాస ఆగిపోయేంత వరకు నీ కుటుంబాన్ని, నీ బిడ్డల్ని, నీ సంఘాన్ని, నీ బంధువులని, నీ స్నేహితులను, నీ చుట్టుపక్కల వాళ్ళని, నువ్వంటే తెలిసిన వాళ్ళందరి మీద ఒక విలువైన ముద్ర వేయవలసిన బాధ్యత స్త్రీగా నీకు ఉంది, పురుషునిగా నీకు ఉంది. అది రావాలంటే ఏక మనస్సు ఉండాలి. ఇక్కడ ఎంతో కష్టపడిన, ఎంతో ప్రయాస, ఒకప్పుడు బహుగా ప్రయాసపడిన వేళ్లకు సైతం ఇప్పుడు ఏ లోపం వచ్చిందట? ఏక మనస్సు. అందుకే ఇప్పుడు మనల్ని మనం పరీక్షించుకుందాం. ప్రభువా, ఫిలిప్పీ సంఘం గురించి ఇంత గొప్పగా మీరు ఎత్తి చూపించి మాట్లాడారు. ఫిలిప్పీ సంఘంలో ఉన్నతంగా కష్టపడిన వాళ్లకు సైతం ఏమొచ్చింది? ఏక మనస్సు లోటు వచ్చింది. మరి నేను దానికి అతీతమా? నువ్వు దానికి అతీతమా? వద్దు. అందుకే మన మనసు ఎల్లప్పుడూ ఎక్కడ ఉండాలి? ప్రభు వైపే ఉండాలి. విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునైనా విశ్వాసకర్తావు యేసు ప్రభో, కొనసాగించువాడ యేసు ప్రభో. విశ్వాసకర్తావు యేసు ప్రభో, కొనసాగించువాడ యేసు ప్రభో. నీ మహిమ దివ్య స్వరూపమును నిండారనను చూడనిమ్ము. ప్రభు యేసున రక్షక నొసగు కన్నులు నాకు నిరతమునే నిను చూడా. ప్రభు యేసున రక్షక నొసగు కన్నులు నాకు నిరతమునే నిను చూడా. ప్రార్థించుకుందాం. ప్రేమగల తండ్రి, గొప్ప దేవ, మీరు మాకెంతో విలువైన అద్భుతమైన మాటలు ఇచ్చారు తండ్రి. అవి క్షయత లేనివి నాయన, అక్షయమైనవి. మేము నమ్ముచున్నాం నాయన. అక్షయమైన విలువైన రాజ్యంలోని మేము ప్రవేశించి చీకటి ప్రవేశం లేని, ఆకలి దప్పులు లేని, వేదన ఆవేదన లేని, శోధన లేని ఒక బలమైన విలువైన స్థితిలో మీతో నిత్యము ఆనందించగలిగే ఒక స్థితిలో మేము కొనసాగాలంటే భూమి మీద మాకు ఏక మనస్సు కావాలని మేము వేడుకుంటున్నాం దేవా. ఈ సంఘానికి ఈ రోజు నుంచి ఇక్కడ కొత్తగా ఇంకా అనేక మంది చేత కొనసాగించబడబోతున్న ఈ సంఘానికి దేవా ఏక మనస్సు దయచేయండి. పనిచేస్తున్న పెద్దలు, వాలంటీర్స్, కష్టపడుతున్న వాళ్ళు, విశ్వాసులు, సేవకుడు, అందరూ మేమంతా కలిసి ఏక మనస్సుతో మిమ్మల్ని ఆరాధించాలి. సత్యమును గూర్చి మేము అనేకులకు ప్రచురం చేయాలి. క్రీస్తు మరణ సమాధి పునరుత్థానముల విలువైన వార్తను మేము మోసుకెళ్ళిపోయాలి ప్రభా. అలాంటి గొప్ప బాధ్యత మాకిచ్చి మా జీవితాలను మీ యొక్క విలువైన ప్రేమ చేత పరిమళింప చేయమని, సువార్త ప్రకాశము చేత మమ్మల్ని వెలిగింప చేయమని కోరుకుంటూ అయ్యా తర్వాత జరగబోయే కార్యక్రమాన్ని ఉన్నతంగా జరిగించమని దేవా ఈరోజు నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తున్న కుటుంబాలన్నింటినీ ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి దేవా. ఏక మనస్సు వారికి ఇవ్వండి. సంఘమందు ఏక మనస్సుతో మేము ముందుకు సాగునట్టు సహాయము చేయమని ఆయన కృపచూపము నడిపించమని యేసు వారి పేరట ఈ ప్రార్థన అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ మరొకసారి నా హృదయపూర్వక వందనాలు. ఫిలిప్పీ సంఘం గురించి ధ్యానించండి, ఇద్దరు క్యారెక్టర్స్ని గురించి మరీ ధ్యానించండి. సుంటుకే, యువదియ వారిలో ఏక మనస్సు లోపించింది మనకి నేర్పించడానికి. కాబట్టి ప్రభువు నేర్పిన ఈ పాఠాన్ని మర్చిపోకూడదని ఆశిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. Thank you. God bless you.